హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. ఏం చేస్తున్నాను బిల్డింగ్ పైన టెర్రస్ పైన అనుకుంటున్నారా? ఇంక ఇవాళటి కంప్లీట్ పైన మడిలో పెట్టిన చెట్ల గురించి అప్డేట్ అనమాట. ఇదిగోండి, ఇంతకుముందు నేను వెజిటబుల్ నర్సరీ నుంచి అన్ని మొక్కలు తీసుకొచ్చి పెట్టాను కదా, బంతి నారు అలాగే వంకాయ నారు ఇవన్నీ కూడా ఇవి ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉన్నాను షార్ట్ వీడియోల్లో. కాకపోతే పెద్ద వీడియోలు ఎప్పుడు ఇంకా ఈ మధ్యకాలంలో అప్డేట్ ఇవ్వలేదు కదా మీకు, దసరా ముందే ఇచ్చిందే తర్వాత ఇవ్వలేదు కదా. ఇంకా అందుకని మీకు ఒకసారి ఇవన్నీ చూపిద్దామని వీడియో అయితే చేస్తున్నాను. ఇంక ఇది నారు నేను ఎలా పెట్టాను అనేది ఎవరైనా ఇంకా వీడియోస్ చూసుండారు కదా, చూడని వాళ్ళ కోసమని ఇలాగ చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇవి వెజిటబుల్ నర్సరీ నుంచి తెచ్చిన మొక్కలు అనమాట. శంకర్పల్లి దగ్గర ఉంటుంది Gopal nursery, Gopal vegetable nursery అని. మీకు ఎవరికైనా కావాలంటే గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మీకు అడ్రస్, రూటు, రూట్ మ్యాప్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇదిగోండి అన్నీ చిన్న చిన్నవి తీసుకొచ్చిన అనమాట. జస్ట్ ఒక మూడు నాలుగు ఇంచుల కంటే ఎక్కువ పెద్దగా ఉండవు మొక్కలన్నీ కూడా. ఇంకా అన్నీ తీసుకొచ్చి ఇట్లాగా మనము నారు తెచ్చి పెడితే ఏంటంటే తొందరగా మనకు ఖాతా అనేది వస్తుంది. మంచి పువ్వులు కానీ టమాటాలు కానీ చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇంకా ఇదిగోండి నారు పెట్టిన తర్వాత ఒక వారం పది రోజులకు ఈ అప్డేట్ వచ్చింది. ఇవన్నీ కూడా చామగడ్డలు పెట్టిన నేను. చామగడ్డలు పెత్తరమాసకి, మనం దసరా ముందు పెత్తరమాస వస్తుంది కదా, అప్పుడు పంతులకు స్వయంపాకం కోసం అని నేను ఇట్లాగా చామగడ్డలు పెట్టిన అనమాట. చామకూర బయట ఎక్కడా దొరకదు కదండి, అందుకోసమని ఇట్లాగా పెట్టిన. చామకూర స్వయంపాకంలో ఇస్తే పంతులకు చాలా మంచిది అనమాట. ఇంకా అది వీలు కాని వాళ్ళు ఎవరైనా తోటకూర అయితే ఇవ్వచ్చు. ఇంకా ఈసారి నాకు టైం ఉంది పెడదామనేసి అయితే నేను ఈ విధంగా చామగడ్డలు పెట్టిన. ఇంకా కొద్దిగా ఒకవైపు అటు చామగడ్డలు పెట్టి మళ్ళీ ఇటువైపు మళ్ళీ కొద్దిగా అంతా టమాటా నారు పెట్టిన, మళ్ళీ ఇంక ఇదంతా కూడా బంతి నార అయితే పెట్టిన అనమాట. ఇదిగోండి బంతి చెట్లు అయితే మంచిగా నాటుకునే ఒక్క చెట్టు ఒక్క మొక్క కూడా వేస్ట్ కాకుండా అసలు మంచిగా అన్నీ నాటుకొని ఇదిగోండి ఇలాగ పెరిగాయి అన్నమాట. ఇంకా పెద్దగా అయ్యాయి అన్నీ కూడా, జానెడు కంటే కూడా కొంచెం పెద్దగానే అయ్యాయి. ఇదిగోండి చామగడ్డలు కూడా మంచిగా ఇదిగోండి ఆకులు అయితే ఇప్పుడిప్పుడే రావడం స్టార్ట్ అయినాయి అన్నమాట చామగడ్డలు. ఇంకా ఇప్పుడు ఇట్లా వచ్చిన తర్వాత వీటిని ఏం చేయాలంటే మనం ఇలాగ పించింగ్ చేయాలి పైన. అంటే పైన కొద్దిగా మనం ఇలాగ తుంచేసామనుకోండి, ఇదిగోండి ఈ విధంగా కొంచెం కట్ చేస్తే ఏంటంటే సైడ్ నుంచి మళ్ళీ అన్నీ కూడా కాండాలు వచ్చి మనకు చెట్టు అనేది గుబురుగా వస్తుంది, మొగ్గలు కూడా చాలా వస్తాయి అన్నమాట. లేకపోతే అట్లాగే స్ట్రైట్గా పొడుగ్గా పెరిగి ఎక్కువ పువ్వులు అనేవి రావన్నమాట. అందుకని ఎప్పుడు కానీ ఏ చెట్టుకైనా కానీ, ఇప్పుడు బంతి మొక్కలనే కాదండి, టమాటా, వంకాయ, బెండకాయ, బీరకాయ ఏవైనా సరే స్టార్టింగ్లో కొంచెం ఇలా తుంచేసామనుకోండి, సైడ్ నుంచి ఇంకెక్కువ మొలకలు ఇట్లా కాండాలు వచ్చేసి మనకు ఏంటంటే చాలా వస్తాయి అన్నమాట. కాయలు కానీ పువ్వులు కానీ మొగ్గలు కానీ చాలా వస్తాయి అన్నమాట. ఇంకా టమాటాకి కూడా అట్లాగే తెంపేస్తున్నాను అనమాట. పైన తెంపేసామనుకోండి సైడ్ నుంచి ఇంకా ఎక్స్ట్రా చాలా వస్తాయి అన్నమాట. ఇదిగోండి ఇంకా చామగడ్డ కూడా అన్ని గడ్డలు పెట్టినాను కదా, ఆ వీడియో కూడా నేను మీకు షేర్ చేశాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి చామగడ్డలు మనం ఎలాగా పెట్టుకోవాలి అనేది. ఇంక ఇక్కడ ఈ డ్రమ్ములో కూడా రెండు వంకాయ చెట్లు, అట్లాగే ఒక బంతి చెట్టు. ఎప్పుడు కానీ కాయగూరలు పెట్టినప్పుడు దాంట్లో పాలినేషన్ కోసం ఒక పూల చెట్టు అనేది పెడితే పాలినేట్ మంచిగా అయ్యి మనకు దిగుబడి అనేది చాలా బాగా ఉంటుందన్నమాట. ఇంకా ఈ రోజు అయితే పిత్తరమాస రోజు అనమాట ఇది వీడియో. పొద్దున్నే ఇంకా ఫస్ట్ ఫస్ట్ పంతులకు ఇచ్చిన తర్వాతే ఇంట్లో వండుకోవాలని నేనైతే ఇంకొకసారి కూడా తెంపలేదనమాట. ఇదిగోండి చూసేయండి ఎంత బాగా వచ్చినాయో అసలు చామకూర ఆకులు అయితే పెద్ద పెద్దగా సూపర్ అంటే సూపర్గా వచ్చినాయి అనమాట. చూడ్డానికి కలర్ఫుల్గా ఉన్నాయి. ఇంకా ఇవాళే తెంపి ఫస్ట్ పంతులకు స్వయంపాకంలోకి ఇద్దామనేసి వచ్చానమాట పైకైతే. ఇదిగోండి బంతి చెట్లు కూడా చాలా బాగా పెరిగిపోయినాయి. చూసారా ఎట్లాగా గుబురు గుబురుగా వచ్చినాయి. మనం పైన పించింగ్ చేయడం వల్ల అట్లాగైతే గుబురుగా వచ్చినాయి. ఇంకా ఈరోజు టైం ఎక్కువగా లేకపోవడం వల్ల మీకు ఎక్కువగా చూపించలేదు. ఫాస్ట్గా చామకూర అయితే ఇలాగ తెంపుకొని పంతులకు ఇవ్వడం కోసం కిందికైతే వచ్చేసిన. మీకు మళ్ళీ ఒక వీడియోలో కంప్లీట్ అప్డేట్ అయితే ఇస్తాను అనమాట. ఇంకా బంతి చెట్లకు మొగ్గలు ఎలా వచ్చాయి, ఎంత బాగా పెరిగాయి అనేది వాటి గురించి అయితే మీకు కంప్లీట్ అప్డేట్ అయితే మళ్ళీ ఒక వీడియోలో అయితే ఇచ్చేస్తాను. అందరూ తప్పకుండా ఈ వీడియో మా చామగడ్డలు అట్లాగే బంతినార తెచ్చిన వీడియో ఇంకా ఫుల్ వీడియో ఇంకోటి ఉంది, ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. ఇంకా తర్వాత ఇదిగోండి garam masala కోసం అయితే అన్ని గరం మసాలాలు వేసి నేనైతే ఇలాగా పొడి చేస్తున్నాను అనమాట. బయట నుంచి ఇప్పుడైతే నేను అసలు ఎప్పుడు తీసుకురాను garam masala. కంపల్సరీగా ఇంట్లోనే ఇట్లాగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకు వన్ ఇయర్ అయినా కూడా అసలు ఫ్రెష్నెస్ అనేది పోదు. కాకపోతే గ్లాస్ జార్లో మనం స్టోర్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఇందులో అన్నీ కూడా ధనియాలు, చెక్క, ఇలాచి, అనాస పువ్వు, షాజీరా, జీలకర్ర, జాపత్రి అన్నీ కూడా మనం ఇట్లాగా కరెక్ట్ కొలతతోని తీసుకొని ఇట్లాగా నేనైతే వేయించి పౌడర్ చేసి పెట్టుకుంటాను. అసలు మీకు ఇది వీడియో చూద్దాము అనుకున్నాను కానీ నాకు అసలు వీలవ్వలేదండి వీడియో చేయడము. మళ్ళీ ఒకసారి ఎప్పుడైనా మీకు కంప్లీట్గా garam masala వీడియో ఎలాగా అనేది మీకు చూపిస్తాను. ఎందుకంటే బయట నుంచి ఇప్పుడు ఏవి తెచ్చుకున్నా కూడా అసలు అంత కెమికల్స్తోనే ఉంటున్నాయి కదా, అంత మంచిగా ఉండట్లేవు. అందుకని అందరూ కూడా ఇట్లాగే ఇంట్లో garam masala ప్రిపేర్ చేసుకోండి. ఇంక ఇదిగోండి చేసిన తర్వాత కూడా పౌడర్ ఇట్లాగా చల్లారబెట్టాలి. మొత్తం చల్లారిన తర్వాతే మనము గ్లాస్ జార్లో స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా రోజుల వరకు నిలువైతే ఉంటుందన్నమాట. అస్సలు పాడవ్వదు. మనం ఒక రోజు ఒక రోజు ఒక గంట టైం స్పెండ్ చేసి garam masala ఇట్లా రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, హెల్త్కి హెల్త్, మనకు టైం కూడా సేవ్ అవుతుంది. బయట నుంచి ఊరికే కొనుక్కొచ్చుకొని వేసుకునే పని ఉండదు, బాగుండదు కూడా అట్లాగా.
ఇంకా అంతా కూడా garam masala ఇదిగోండి ఇట్లాగా పౌడర్ అయితే చేసి చల్లారిన తర్వాత గ్లాస్ జార్లోకి ఎత్తి పెట్టుకొని రోజు వాడుకోవడానికి ఇంకొంచెం వేరే దాంట్లోకి తీసి పెట్టుకున్నాను అనమాట. ఈ విధంగా అయితే మీకు ఎవరికైనా garam masala కొలతతో సహా కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా చూపిస్తాను. ఇట్లా దేంట్లోకైనా మనకు టమాటా రైస్ కానీ ఏ రైస్లోకైనా మనకు ఫ్రెష్ garam masala చిటికెడు అంటే చిటికెడు వేస్తే సూపర్ సూపర్ రెసిపీస్ అయితే తయారైపోతాయి. ఓకే అండి, ఇవాళకైతే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ Lavanya Sambar. బాయ్ అండి.